నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హతుడు రామకృష్ణ కుటుంబానికి టీడీపీ ఎప్పుడూ అండగా ఉంటుంది. మంత్రి రాంప్రసాద్ రెడ్డి భరోసా. పుంగనూరు నియోజకవర్గం కృష్ణాపురంలో జరిగిన రామకృష్ణ పెద్ద కర్మలో మంత్రితో పాటు పాల్గొన్న 5 మంది ఎమ్మెల్యేలు. కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం హర్షణీయం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా హర్షం. madanapalle పట్టణంలోని దక్నిపేట నందు ముస్లింల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కృష్ణాపురంలో టీడీపీ నాయకుడు రామకృష్ణ పెద్ద కర్మలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డితో పాటు 5 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉండడానికి కారణం తమ కార్యకర్తలేనని పేర్కొన్నారు. రామకృష్ణ మృతికి గల కారకులను కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. రామకృష్ణ కుటుంబానికి టీడీపీ అండగా ఉంటుందన్నారు. నారా లోకేష్ ఈ కుటుంబానికి ఉద్యోగం కల్పిస్తానని హామీ ఇచ్చారని చెప్పారు. ఆర్థికంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటామన్నారు. చంద్రబాబు నాయుడు రామకృష్ణ కుటుంబంపై ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని మంత్రి చెప్పారు.
మీ డేట్ ఎప్పుడో చెప్తే ఆ డేట్ ప్రకారం పెట్టుకుంటాం, మళ్ళీ మార్చేస్తాం.
ఏడున్నారా?
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యుడిగా ఉంటూ
నన్ను
రాజకీయాల్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ భరోసా ఇచ్చు గత 15వ తారీఖున అసూలు బాసిన రామకృష్ణ గారి పెద్ద కర్మకు చిత్తూరు జిల్లా నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే ఇన్ఛార్జి మంత్రి అయిన నేను రావడం జరిగింది. ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరపున అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది.
పట్టుకున్న దానికి వాటర్ నువ్వు చేయి లోపల.
ఆయన లేని లోటును మేము ఎవరము తీర్చలేము. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న ఆయన కుమారులైతేనేం వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులము, మా ముఖ్యమంత్రి గారు, అలాగే మా పార్టీ ఎప్పుడూ చేదోడుగా వాదోడుగా ఉంటుంది. రేపు రాబోయే కాలంలో కూడా ఆ కుటుంబానికి మేమందరం వెన్నుంటుండి ముందుకు నడిపించేదానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత బలంగా ఉందంటే దాని కార్యకర్తలే పునాదులు కాబట్టి మా ప్రభుత్వంలో రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సమస్యలు లేకుండా కార్యకర్తలకు కాపాడుకునేదానికి నడుము బిగించడం జరిగింది. దానిలో భాగంగానే రామకృష్ణ గారి మృతికి కారణమైన వ్యక్తులను న్యాయపరంగా కఠినంగా శిక్షించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మేము వన్నంటూ ఉంటామని మరొక్కసారి తెలియజేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు రాబోయే కాలంలో ఉద్యోగం ఇప్పిస్తాం, అలాగే ఆర్థికంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి సిద్ధంగా ఉండామని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని దక్నీపేట నందు ముస్లింల ఆధ్వర్యంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రంజాన్ మాసంలో ప్రతి ఒక్క ముస్లిం ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉంటారని పేర్కొన్నారు. తనపై అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఒక మానవతానికి నిదర్శనం. ఎవరైతే ఈ దక్నీపేట యువత, ఈ చుట్టుపక్కల ఉన్న ముస్లిం యువత అందరూ చాలా బాగా చేపట్టారు. వాళ్లకు నేను అభినందిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. రంజాన్ పవిత్ర మాసం ఇది. అందరి కోసం, దేశం కోసం, ప్రపంచం కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనలు ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు రావాలి, అందరూ సంతోషంగా ఉండాలి. మన హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ, క్రిస్టియన్ అందరూ బాగుండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు ప్రార్థన చేస్తారు. ఈరోజు రాత్రి అంతా నమాజ్ చదువుతారు. రేపు తెల్లవారి పేదవాళ్ళకు బట్టలు పంచుతారు. గ్రామాల నుంచి ఊర్ల నుంచి పేదవాళ్ళు వస్తారు. రేపు వాళ్ళందరికీ బట్టలు పంచుతారు. ఈ ఏదైతే రంజాన్ పండగ ఎవరు డబ్బులు ఉండే వాళ్ళకి కాదు, ఎవరి దగ్గర డబ్బు ఉందో వాళ్ళు పేదలకు పంచాలి. రంజాన్ మాసం ఒక పవిత్రత అది. అతను ఒక పొద్దు ఉండాలా. తెల్లవారి 4:30 నుంచి సాయంత్రం 7 గంటల వరకు మన దాదాపు 17 గంటలు ఒక పొద్దు ఉన్న తర్వాత మళ్ళీ వచ్చింది. ఆయన దగ్గర ఎంత దేవుడు ధనం ఇచ్చాడు, ఆ ధనంలో 1 లక్షకు 3,000, 2,500 చొప్పున ప్రతి పేదవానికి పంచాలా. వాళ్ళకు కూడా మన సమానం పండగల్లో తీసుకుని దగ్గర తీసుకోవాలా. ఇది రంజాన్ మాసం ఒక పవిత్రత. అదేవిధంగా అందరికీ ప్రార్థనలు చేస్తూ మంచి సమాజ నిర్మాణం కోసం ప్రార్థనలు చేసేటట్టుగా రంజాన్ పండుగ ప్రతి ఒక్కరికి ఖురాన్ అదే చెప్తుంది.
వైకాపా నాయకుడు మాజీ ఉప సర్పంచ్ సురేష్ మృతి పార్టీకి తీరని లోటని తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అన్నారు. నేడు మదనపల్లి రూరల్ మండలం అంకిశెట్టిపల్లి పంచాయతీ పప్పిరెడ్డిపల్లి పాఠశాల సమీపంలో నిర్వహించిన సురేష్ వైకుంఠ సమారాధన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. సురేష్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వైసీపీ మీ కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
హర్షన్న వాళ్ళ భార్య వాళ్ళని పిలిస్తే ఒక ఫోటో తీసుకో.
ముస్లింలకు అండగా నిలిచి వారి హక్కులు కాపాడేది ఒక వైసీపీ మాత్రమేనని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరేనని madanapalle వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ తెలిపారు. విజయవాడ నందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇఫ్తార్ విందుకు నిసార్ అహ్మద్ హాజరయ్యారు. వైసీపీ ముస్లిం నాయకులతో కలిసి ఇఫ్తార్ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇఫ్తార్ విందులో పాల్గొని ప్రసంగించడం జరిగిందన్నారు. ముస్లింలందరూ వైసీపీతోనే ఉన్నారని చెప్పారు.
ये बाजी का सादिक भैया इधर।
మహిళా సంఘాలు ఆర్థికంగా బలపడడానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని వెలుగు పీడీ సత్యనారాయణ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వెలుగు కార్యాలయంలో 13 మండలాలకు చెందిన ఏపీఎంలకు 2025-26 సంవత్సరానికి సంబంధించిన స్వయం సహాయక సంఘాలకు జీవనోపాధుల కల్పన ప్రణాళికల తయారీపై శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ స్థాయిలో ఏపీఎంలకు శిక్షణ ఇవ్వడం జరుగుతోందని అన్నారు. వీరు ఇంటింటి సర్వే నిర్వహించి ఎలాంటి ప్రణాళిక ద్వారా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారన్న నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి అందజేస్తారని అన్నారు. అనంతరం ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు.
ఇద్దరు వచ్చి దాంట్లో ఒక్కొక్కటి అడుగుతూ చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళకి ఐడియా వస్తుంది.
ఉంటాడు, మిగతా వాళ్ళు ఫిల్ చేసుకుంటారు. ఎక్కడ ప్రాబ్లం అనేది మీకే అర్థమవుతుంది. దాన్ని మళ్ళీ వచ్చి మళ్ళీ యాప్లో చూస్తూ యాప్ ఓపెన్ చేస్తారు కదా, వాళ్ళు ఫిల్ చేసుకుంటారు వాళ్ళు. అక్కడ అప్పుడు పేపర్కి దానికి ఏం తేడా ఉందని కొంచెం కొంచెం బ్లాక్ ఇచ్చి ఆ బ్లాక్లో ఏమైనా చేస్తారా. ఇదంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో చేయించా. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఎంత టమాటో ఒకసారి ఫిల్ చేసుకుంటే అర్థమవుతుంది. ఒక అంతా కూడా 15 నిమిషాలు 20 నిమిషాలు, ఇది 10 నిమిషాలు అది 10 నిమిషాలు అయితే ఉంది. మరి
మనకి సెల్ఫ్ ఎస్హెచ్జి యాప్ ఉంది. ఆ app already VOA mobile book keeping అంతా డేటా అంతా చేస్తున్నారు.
సో 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి అవసరాలు ఏమున్నాయి అంటే ప్రతి మహిళ యొక్క అవసరాలు అంటే వాళ్ళ వ్యక్తిగత అవసరము, ఇంటి అవసరము, లేదా చదువు, లేదా ఇల్లు కట్టుకోవడము, లేదా ఆస్తులు కొనుగోలు చేయడము, లేదంటే ఏదైనా పెట్టుబడి పెట్టుకోవడానికి, వ్యాపారం చేసుకోవడానికి కావాల్సిన అవసరాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ క్రోడీకరించి మండల స్థాయిలో ఈ ఆర్థిక సంవత్సరంలో ఏ ఏ సంఘానికి ఏ నెలలో ఎంత మొత్తంలో డబ్బు అవసరమవుతుంది అనే విషయాన్ని మనం గ్యాదర్ చేసే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. సో ఈ మేరకు మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ప్రణాళికలు రూపొందించి తద్వారా సంబంధిత బ్యాంకు మేనేజర్లకు, ఇతర ఆర్థిక సహకారం అందించేటువంటి సంస్థలకి తగు సూచనలు ఇచ్చి ఈ యొక్క ప్రణాళిక ప్రకారం వారి అవసరాలని తీర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. సో దీంట్లో భాగంగా ప్రతి జిల్లాలోనూ ప్రతి డివిజన్ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టి సిబ్బంది అందరికీ కూడా అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి దాని నుండి ఈ మొత్తం ఈ మండల స్థాయిలోని ప్రతి సంఘ సభ్యురాల్ని వ్యక్తిగతంగా కలిసి వాళ్ళ యొక్క అవసరాలను సేకరించి వాటిని గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి ఒక యాప్లో నిక్షిప్తం చేసి అక్కడి నుండి మండల స్థాయి ప్లాను అలాగే జిల్లా స్థాయి ప్లాను తయారు చేయడం జరుగుతుంది.
క్రైస్తవ మత బోధకుడు పాస్టర్ పగడాల ప్రవీణ మృతిపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని madanapalle క్రైస్తవ వేదిక డిమాండ్ చేసింది. నేడు madanapalle పట్టణంలోని సిఎస్ఐ జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా CSIJCM church chairman reverend doctor Sunil Varakumar మాట్లాడుతూ ఈ నెల 24వ తేదీన విజయవాడ నుంచి రాజమండ్రికి ద్విచక్ర వాహనంలో వెళుతున్న పాస్టర్ ప్రవీణ్ పగడాల మధ్య మార్గంలో దుర్మరణం పాలైన సంగతి తెలిసిందేనన్నారు. అయితే అతను ప్రమాదవశాత్తు చనిపోలేదని, అతని మృతిపై ఎన్నో అనుమానాలున్నట్లు పలు ప్రసార మాధ్యమాల ద్వారా తెలుస్తోందన్నారు. ఇతని మృతిపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపి నిజానిజాలను ప్రజలకు తెలియజేయాలని, అదేవిధంగా ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
బిడ్డలందరికీ కూడా యేసు ప్రభుల వారి నామంలో శుభములను తెలియచేస్తూ.
విజయవాడ నుండి రాజమండ్రికి బైక్పై ప్రయాణం చేస్తున్నటువంటి పగిడాల ప్రవీణ్ గారు మరి మృతదేహమై ఆయన చంపబడ్డాడు అని మరి మనమందరం కూడా క్రైస్తవులముగా మన బాధను వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దర్యాప్తును ఆదేశించి ప్రతి భారత పౌరులమైన మనందరికీ కూడా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు, మనము ఏ ప్రాంతంలోనైనా నివసించవచ్చు, మనకిష్టమైనటువంటి మతమును స్వీకరించవచ్చు, ఆ స్వీకరించిన మతమును మనము ప్రకటించవచ్చు. అలాగుననే మనము పూజించే దేవుని ఆలయాలు నిర్మించుకోవచ్చు, అక్కడికి వెళ్ళి ఆరాధనలు చేసుకోవచ్చు. ఇది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులలో ఒక హక్కుగా, ఆ హక్కు కాలరాయబడుతున్నటువంటి కాంటెక్స్లో క్రైస్తవులమైన మేమందరం కూడా మా దుఃఖాన్ని, మా అసంతృప్తిని వ్యక్తము చేస్తూ ఉన్నాము. ప్రవీణ్ గారు యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రకటించారు. కొన్ని మత శాఖలు దానిని వ్యతిరేకించాయని మేము తెలుసుకుంటా ఉన్నాము. ఈయనను ఇలాగే ఉంచితే ఆ మతాలకు మరి ప్రమాదం అనే భావన కలిగి ఆయనను చంపేశారా? మరి తనకిష్టమైన మతాన్ని ప్రకటించే ఆయన హక్కును ఎవరు కాలరాయగలరు, ఎవరు తీసుకోగలరు వెనక్కి? ఈ వైపు ప్రభుత్వము మరి ఎంక్వైరీకి ఆదేశించి మృతికి కారణమైనటువంటి వ్యక్తులను బయటకు తీసి ప్రభుత్వ చట్ట ప్రకారంగా వారిని శిక్షించవలసిందిగా, అంతవరకు క్రైస్తవులమైన మేమందరం కూడా మరి సమాధానంగా ఊరికే ఎవరు ఉండమని మేము వ్యక్తం చేస్తూ ఉన్నాము. వచ్చినటువంటి విలేకరుల ద్వారా ఈ మా అసంతృప్తిని ప్రభుత్వానికి తెలియచేయవలసిందిగా, ప్రభుత్వము మరి తన రాజ్యంలో రాష్ట్రములో భాగమైనటువంటి ఒక వ్యక్తి చంపబడడం అలాగుననే ఏమీ చట్టరీత్యా నివారణ చర్యలు తీసుకోకుండా ఉండడం మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము, అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నాము. ప్రభుత్వము వెంటనే నివారణ చర్యలు తీసుకోవాలని ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని మేము తెలియచేస్తూ ఉన్నాము. ప్రభుత్వము నుండి మరి ఆయనకి, ఆయన కుటుంబానికి రావాల్సిన ఆర్థిక ఇబ్బందులలో ప్రభుత్వము వైపు నుండి ఆర్థిక సహాయం కూడా అందించాలని మేమందరం కూడా ఐక్య క్రైస్తవ madanapalle వేదికగా కోరుకుంటూ ప్రభుత్వాన్ని ఈ వైపు సహాయం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. Thank you.
అంటే చాలా మట్టుకు ఆయన అనేక మంది మత గ్రంథాలు చదివినాడు. ఆయన వయసు 46 ఇయర్స్, 46 సంవత్సరాల్లో ఆయన ఎంత శ్రమించాడో, ఎంత కష్టపడ్డాడో ఒక సత్యాన్ని వెతుకుటానికి, అంతగా లోకానికి సత్యాన్ని పరిచయం చేశాడు. ఆ సత్యంలో ఉన్నటువంటి యేసు ప్రభుల వారిని ప్రపంచానికి ఎంత గొప్పగా చాటించాడంటే గన నిజంగా చాలామంది మేధావులు గ్రంథాలు పరిశోధించినటువంటి వాళ్ళు ఆయన ఎదురు కూర్చున్నప్పటికీ ఆయన ఎదుర్కోలేకపోయారు. అంత జ్ఞానం కలిగిన వాడు, అంత ధైర్యం కలిగినటువంటి వాడు, ఏమాత్రము కూడా వెనకాడకుండా అంత చక్కగా వాళ్ళందరికీ కూడా ఆయన బోధించగలిగాడు. అంటే యేసు ప్రభుల వారు నిజమైనటువంటి దేవుడని చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ప్రూవ్ చేయగలిగాడు. అది నిజంగా ఆయన చేసినటువంటి అన్వేషణలో నాకు బాగా నచ్చినటువంటి, నిన్న రాత్రి కూడా గమనిస్తూ ఒక పక్క దుఃఖము, ఎందుకంటే ఉంటాయి కానీ మరి ముత్యం లాంటి మనిషి ఆయన, చాలా సాఫ్ట్ సెన్సిటివ్ నేచర్ కలిగినటువంటి వ్యక్తి, ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి అన్ని గ్రంథాల కన్నా గొప్ప గ్రంథాన్ని బైబిల్ గ్రంథం అని రుజువు చేసినటువంటి ఏకైక వ్యక్తి ప్రస్తుతానికైతే మనకు ప్రస్తుతానికి కనపడేది ప్రవీణ్ పగడాల గారు. కాబట్టి వాళ్ళ కుటుంబంకి ఆదరణ జరగాలని, అలాగనే గవర్నమెంట్ వారు కానీ, ప్రభుత్వం గారు కానీ, పోలీసు వారు కానీ మీడియా తరపున వేడుకుంటున్నాను, వారి కుటుంబానికి ఆయన మృతి పట్ల న్యాయం జరగాలని మనవి చేసుకుంటూ ముగించుకుంటున్నాను.
లేకపోవడం మన దురదృష్టకరము. మరి దేవుని చిత్తమేమో కానీ అది దేవుని పిలుపైతే చెప్పలేం, కానీ ఈ విధంగా మరణించడం నిజంగా అందరికీ బాధాకరం. దీని వెనకాల ఏమి కుట్రలు ఉన్నాయని చెప్పి ఆలోచన ఉండడం కూడా ఎంతో బాధాకరం. కొద్ది దినముల క్రితము రాయలసీమ అధ్యక్ష మండలి పీఠాధిపతులతో ఒక బిషప్ తండ్రి గారితో మాట్లాడుతున్నప్పుడు ప్రవీణ్ గారి గురించి చాలా చక్కగా మాట్లాడారు తండ్రి గారు. మాట్లాడుతూ వీలైతే ప్రతి టౌన్ చర్చికి ఆయన పిలిపించి యవనస్తులకు ప్రత్యేకమైన కూడికలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా తలచి ఉంటున్నారు. ఆయన నిన్న మాట్లాడినప్పుడు చెప్తారు, ఆయన ఎవరో కాదు మన చర్చి మెంబర్ లేప మా వాళ్ళది మెంబర్షిప్ సర్టిఫికేట్ కూడా మేము వాట్సాప్లో పంపించాము, అక్కడ ఫ్యూనరల్ జరగడానికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి ప్రవీణ్ గారు లేకపోవడం నిజంగా దురదృష్టకరం. మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది ప్రవీణ్లు రావాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ సేవలో నిజంగా కత్తి మీద సాము వంటిదే మనం చేస్తున్న సేవ. అయినప్పుడు కూడా ఎంతోమంది ప్రాణాలు తెగించి పనిచేసిన వారిలో ప్రవీణ్ గారు ఒకరని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. అటువంటి సేవను ఇంకా కొనసాగించాలా. మరి ముఖ్యంగా వారి కుటుంబం కోసం వారి ఆత్మకు శాంతి కలగాలని మనం ప్రార్థించాలా. ప్రతి ఒక్కరూ మనం చేయగలిగిన గొప్ప విషయం ఏమంటే ప్రార్థన. మరి గవర్నమెంట్ కూడా నిన్నటి దినము చెప్పడం జరుగుతూ ఉంది. సీఎం గారు కూడా దీని విషయము పరీక్షిస్తున్నారు. మరి ఆ విధంగా ఉంది కాబట్టి దీన్ని ముందుకు నడిపించి దీన్ని 2 దినాలతో వదిలేయకూడదు. ఈ విషయం ఫాలో అప్ అనేది తప్పకుండా ఉండాలా. దాని విషయంగా మనము కార్యాచరణ ఏర్పాటు చేసుకుందాం, మనం ముందుకు పోదాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు వందనాలు.
తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, కోశాధికారి టి హరిశర్మలు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల సమావేశం madanapalle ఆసుపత్రి వద్ద జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయని, వారికి సరైన వేతనాలు కూడా ఇవ్వడం లేదని, వారి సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని వెంటనే వారి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఎటు చూడు, ఎటు చూడాల, ఒక నిమిషం ఫోటోకి ఇక్కడ చూసేయండి.
కేంద్ర ప్రభుత్వం జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా పేద గర్భిణీలకి, బాలింతలకి వైద్య సేవలు అందించడంలో భాగంగా హాస్పిటల్లో డెలివరీలు అయినటువంటి వాళ్ళని ఇంటికి చేర్చాలి, అది ప్రభుత్వ బాధ్యత అనేటటువంటి ఉద్దేశంతో తల్లి పిల్లల ఎక్స్ప్రెస్ అనేటటువంటి దాన్ని తీసుకొచ్చింది. ఇది గ్రామీణ ప్రాంత మహిళలకి, ముఖ్యంగా దళితులు, గిరిజనులు, పేద మహిళలకి చాలా ఉపయోగపడేటటువంటి ఈ స్కీమును దాని మీద ఆధారపడి ఉన్నటువంటి ఎవరైతే ఆ కెప్టెన్స్ ఉన్నారో ఒక్కొక్క బండికి ఒక కెప్టెన్నే పెట్టి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. అదే కాకుండా ఒక బండికి ఒక కెప్టెనే ఉండడంతో పాటు ఆ ఇచ్చేటటువంటి వేతనం కూడా కేవలం 7,870 రూపాయలు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఉండాలి. ఎక్కడికి ఏ గ్రామానికి వదిలి రావాలి అని ఉంటే అక్కడికి వదిలి రావాలి. అక్కడ ఏదన్నా వెహికల్ ప్రాబ్లం వస్తే ఇంకా 24 గంటలు అక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ వెహికల్ని వదిలిపెట్టి రావడానికి లేదు. ఆ మెయింటెనెన్స్, ఆ ఇబ్బందులంతా కూడా ఎదుర్కొంటున్నటువంటి ఆ క్యాప్టెన్ల సమస్యలు మాత్రం ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఒకవైపున ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి కార్మికుల పక్షాన ఉంటామని చెప్పేటటువంటి పాలకులు ఈరోజు ఈ కీలకమైనటువంటి ఈ వృత్తిలో ఉన్నటువంటి తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ సిబ్బందికి కనీస వేతనాలు ఇవ్వకపోవడం అనేటటువంటి దుర్మార్గమైంది. అన్ని ఇప్పుడు పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీయే కనీస వేతనాలు 26,000 ఉండాలని చెప్పింది.
ఇక్కడ గొడ్డు చాకరీ చేస్తున్నటువంటి తల్లి పిల్లల ఎక్స్ప్రెస్ సిబ్బందికి మాత్రం 7,000 రూపాయలు ఇస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది అన్యాయం. ఎన్ఆర్హెచ్ఎం కింద ఉన్నటువంటి ఆశాలకి కనీస వేతనాలు ఇవ్వరు, వీళ్ళకు వేతనాలు ఇవ్వరు. ఈ ఆ డబ్బులన్నీ కాంట్రాక్టర్లకి బొక్సం నింపడానికే ఈ నిధులు మీరు స్కీములు పెట్టేది. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కాంట్రాక్టర్కి ఇచ్చే లాభాలు తగ్గించి అసలు ఆ టెండర్ పద్ధతే రద్దు చేసి గవర్నమెంటే ఈ స్కీమును నిర్వహించేటట్టుగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ స్కీమ్లో ఉన్నటువంటి కెప్టెన్లందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు 18,000 ఇవ్వండి అని అడుగుతున్నారు, కానీ పార్లమెంట్ చెప్పింది 26,000 ఇవ్వాలని చెప్పి. కాబట్టి 26,000 రూపాయల వేతనాన్ని అమలు చేయడంతో పాటు వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆ డ్రైవర్లందరినీ కూడగట్టి ఖచ్చితంగా సిఐటియుగా సంపూర్ణ మద్దతు వాళ్ళకి ఇచ్చి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
బాలింతలకు కానీ అదేవిధంగా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఎంతో ఉపయోగకరంగా మొదలుపెట్టినటువంటి ఈ తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్లను ఉపయోగించడంలో మాత్రం ప్రభుత్వము ఆ ఎంప్లాయీస్కు తీరని అన్యాయం చేస్తున్నది. ఎంతోమంది తల్లులకు అదేవిధంగా బాలింతలకు ప్రెగ్నెంట్ లేడీస్కు ఉపయోగపడేటువంటి ఈ వెహికల్స్ను మాత్రము ఆ డ్రైవర్లకు క్యాప్టెన్లను పిలుస్తారు వాళ్ళను. ఆ క్యాప్టెన్లకు ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారు. కేవలము 7,880 రూపాయల జీతంతోనే వాళ్లను పనిచేయించుకోవడం అనేది జరుగుతున్నది. ఆ వెహికల్ కూడా కావాల్సినటువంటి మెయింటెనెన్స్ కూడా సరిగా చేయటం లేదు. అంతేకాకుండా ఆ ఇచ్చే జీతాలు కూడా నెల, 2 నెలలు, 3 నెలలు బాకీలు పెట్టి కూడా ఇస్తున్నారు. కనుక ఈ పరిస్థితుల్లో ప్రజలకు, మహిళలకు ముఖ్యంగా ఎంతో ఉపయోగపడేటువంటి ఈ డ్రైవర్లకు తగిన విధంగా న్యాయం చేయాలని చెప్పేసి సిఐటియు తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఇది పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడేటువంటి సౌకర్యం. అంతేకాకుండా ప్రెగ్నెంట్ లేడీస్ అయినా బాలింతలైనా ఎవరైనా కానీ దీన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ క్యాప్టెన్లకు టెండర్లు పిలిచి ఆ టెండర్ కూడా ఇప్పుడు రేపు మార్చి 31కి టెండర్ క్లోజ్ అయిపోతున్నది. కేవలం 8,000 లోపు జీతాలు ఇస్తూ వారి చేత నిజంగా వెట్టి చాకిరీ చేయించుకున్నటువంటి ఈ ప్రభుత్వ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఈ రాబోయేటువంటి టెండర్ల సీజన్లోనైనా కానీ ఎవరైనా టెండర్ వేసేవారు కానీ అదేవిధంగా ప్రభుత్వం కూడా ఖచ్చితంగా వీళ్లకు మినిమం వేజెస్గా 26,000 రూపాయలు గిట్టుబాటు అయ్యేటట్లుగా చర్యలు తీసుకోవాల్సిందిగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ ఎంప్లాయీస్ యూనియన్ పెట్టుకొని చాలా కాలమైంది. అంతేకాకుండా వీరు పలుసార్లు ఈ గవర్నమెంట్కు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్కు అందరికి కూడా తమ కోరికలు విన్నవించుకున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. కనుక వీరికి జీతాలు పెంచాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని, బండి మెయింటెనెన్స్ కానీ లేదా టైర్లు మార్చేటప్పుడు కానీ ఇతర ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా తగిన విధంగా ప్రభుత్వం స్పందించాలని, లేని పక్షంలో ప్రజలకు ఎంతో ఉపయోగపడేటువంటి ఈ కెప్టెన్ల జీవితాలు ఇంకా దుర్భరం అవుతాయని చెప్పేసి హెచ్చరిస్తూ వెంటనే ప్రభుత్వము తగిన విధంగా చర్య తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని చేపట్టవలసి వస్తుందని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పి కృష్ణప్ప, అన్నమయ్య జిల్లా 102 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ జిల్లా అధ్యక్షుడిని. గత 3 సంవత్సరాలుగా మన తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో కెప్టెన్గా వర్క్ చేస్తున్నాను. మాకు 2015లో మాతా శిశు మరణాలు తగ్గించే ఉద్దేశంతో ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 7,870 రూపాయలు మాకు శాలరీగా ఇస్తున్నారు. ప్లస్ మా పిఎఫ్ అకౌంట్ మాత్రమే కట్ చేసి కాంట్రాక్టర్ ఒక వాటాను మాత్రం ఇవ్వట్లేదు. కాంట్రాక్టర్ వాటా ఇవ్వకుండా ఎంప్లాయీ వాటాలో నుంచి మాత్రం పిఎఫ్ కట్ చేస్తున్నారు. సో మాకు ఈ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం 26,000 కనీస జీతం చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. తర్వాత 104 డ్యూటీలు ఇప్పుడు కొత్తగా ఐరన్ సుక్రోజ్, HRPW, SAPW cases అని చెప్తున్నారు. డేటా ఆన్లైన్ చేయమంటున్నారు. మాకు ఇచ్చే శాలరీకి చేస్తున్న వర్క్కి ఎలాంటి సంబంధం లేదు. ప్రభుత్వం దీన్ని గుర్తించి మాకు కనీస వేతనం కల్పించి 26,000 రూపాయలు జీతం వచ్చేలాగా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని అన్నమయ్య జిల్లా తరపున 102 కెప్టెన్స్ అందరి సహకారంతో సిఐటి నాయకుల సందర్భంగా తెలియజేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. హతుడు రామకృష్ణ కుటుంబానికి టీడీపీ ఎప్పుడూ అండగా ఉంటుంది. మంత్రి రాంప్రసాద్ రెడ్డి భరోసా. పుంగనూరు నియోజకవర్గం కృష్ణాపురంలో జరిగిన రామకృష్ణ పెద్ద కర్మలో మంత్రితో పాటు పాల్గొన్న 5 మంది ఎమ్మెల్యేలు. కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం హర్షణీయం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా హర్షం. madanapalle పట్టణంలోని దక్నీపేట నందు ముస్లింల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే. ఇవి ఇప్పటివరకు కనబడుతున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching MCTV.